పేరు?
నా పేరు సుండ్రు కొండలరావు అమ్మ.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు?
జగన్ అండి. జగనే గెలుస్తాడని ఆశ అండి. మనస్ఫూర్తిగా గెలాలని ఉందండి.
సో ఎందుకు జగన్ అనుకుంటున్నారు మీరు?
ఆయన వచ్చాకనండి బాబు అన్ని సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయి. మాకు అన్నీ కూడా అన్ని విధాలా కూడా బాగుంది. ఇంటికి ఇంటికి మంచం కూడా తెచ్చిస్తున్నారు పెన్షన్ 1వ తారీఖుని. మా మిస్సెస్కి ఏమో సౌదరీ డబ్బులు అవి అందినాయి. బీబీసీ నేస్తం అందింది. అన్నీ కూడా జగన్ బాబే చేస్తున్నాడు అమ్మ, ఎవరు చేయలేదు అలాగా, ఎవరు ఏ పార్టీ చేయలేదు. ఇంకొక 5 ఏళ్ళు ఉండాలని మాకు ఎంతో ఆశ, మాకు బెంగ వచ్చేసింది మన నుంచి, ఏమొద్దు ఏమొద్దు అని.
సో నెక్స్ట్ ఇప్పుడు మీ మండపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా thotatrimurthulu గారు నిలబడుతున్నారు కదా, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయనే నెగ్గాలండి. ఆయనే వస్తాడనే ఉంది మనస్ఫూర్తిగాను. ఆయన నెగ్గాలి, ఆయన ఎమ్మెల్యే అవ్వాలి. ఇంతకుముందు రామచంద్రపురం చేయడు, ఇప్పుడు మండపేట చేయాలి ఆయన. అదండి.
సో ఎలాంటి అభివృద్ధి చేశారు మీకు?
ఆయన వచ్చాక సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆయన చేసినా కానీ ఈయన అందిస్తున్నాడు మాకు. జగన్ గారు ఇచ్చినా కానీ ఈయన అందుతున్నాయా లేదా మీకు అందకపోతే చెప్పండి అని ఇంటింటికి వచ్చి అడుగుతున్నారమ్మా.
ఏమేం పథకాలు అందాయి మీకు ఇప్పటి వరకు?
మాకు పెన్షన్ అందింది, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు వచ్చింది, తర్వాత ఈ ఇల్లు వచ్చింది అపార్ట్మెంట్లోనూ. అన్నీ బాగున్నాయమ్మా. ఆయన రాడంటేనే మాకు బెంగ వచ్చేసింది. బీబీసీ నేత వచ్చిందమ్మా మిస్సెస్కి. నాకు పెన్షన్ వస్తుంది, ఇంటికి మంచం కూడా తెచ్చేస్తున్నారు 1వ తారీఖుని. మాకు అన్నీ కూడా బాగున్నాయమ్మా. రేషన్ తెచ్చిస్తున్నారు మా గుమ్మం కాడకే. బాగుందమ్మా, అన్ని రకాల బాగుంది.